నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు రచించిన చీకటి ఒప్పు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1988 మే నెలలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వీణకి ఒక మంచి సంబంధం చూశానక్కయ్య. అతని పేరు గణేష్. టైప్ ఇన్స్టిట్యూట్ నడుపుతూ ఆర్థికంగా ఉన్నవాడే. కట్నం పెద్దగా అడగలేదు. పెళ్లి ఖర్చులు అవి ఇవి అని నువ్వు వెనకంజ వేయకు, అవన్నీ నేను చూసుకుంటాను. ముందు నువ్వు నిశ్చింతగా ఒప్పుకో. వీణ నాకు మాత్రం పారాయిదా అని చెప్తున్న తమ్ముణ్ణి నీళ్లు నిండిన కళ్ళతో ఆప్యాయంగా చూస్తూ సరేనన్నట్లు తల పంకించింది శ్యామలమ్మ. తండ్రి లేని వీణకు అందం ఒక్కటే ఆస్తి. నడుస్తున్న చరిత్రలో మనుగడ సాగిపోవాలంటే అందం అనే ఆస్తి అణుమాత్రమైన ఆదుకోదు వీణ లాంటి వాళ్ళని. అందుకే స్ఫూర్తి కలగ చేసుకుని వీణ పెళ్లి బాధ్యతను తన భుజస్కంధాలపైన వేసుకున్నాడు. శ్యామలమ్మ అభ్యంతరం చెప్పలేదు. వీణ, నేను నీకిస్తున్న అమూల్యమైన గిఫ్ట్ గణేష్. మరి నాకు ప్రతిఫలంగా నువ్వేమిస్తావు? అమాయకంగా అందంగా చూసే నీ కళ్లకు నాకేం కావాలో తెలిసే రోజు ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వస్తుంది. అప్పుడు నీ నుండి నిరభ్యంతరంగా పుచ్చుకుంటాను, ఓకే అన్నాడు ఇన్విటేషన్ పైన అడ్రస్సులు రాస్తున్న స్ఫూర్తి. కళ్ళెత్తి మామయ్య వైపు చూసింది వీణ. పెళ్ళి అనగానే అతి సహజంగా జనించే సిగ్గు వీణ అణువణువులో ప్రతిఫలిస్తూ ఉంటే మావయ్య ఏదో జోక్ వేసినట్లు అనిపించి తల వంచుకుని తెరలు తెరలుగా నవ్వింది వీణ. ఆమె నవ్వు వింటుంటే ఏమాత్రం కళాహృదయం లేని వారికైనా కవిత్వం చెప్పాలన్న కాంక్ష కలుగుతుంది. తెలిసిన వాళ్ళందరికీ శుభలేఖలు పంచారు. అందరి సమక్షంలో పెళ్లి పందిట్లో శాస్త్రోక్తంగా వీణ మెడలో మూడు ముళ్ళు వేయించారు. స్ఫూర్తి ఆధ్వర్యంలోనే పెళ్లి జరిగింది. గణేష్తో కాపురానికి వెళ్ళింది వీణ. ఒంటరితనం నన్ను కాల్చుకు తింటుంది, అలా తీర్థయాత్రలకు వెళ్ళొస్తాను స్ఫూర్తి అని శ్యామలమ్మ అడగగానే టూరిస్టు బస్సులో టిక్కెట్ కొని అక్కయ్యను సాగనంపాడు స్ఫూర్తి. మావయ్య తమ పట్ల చూపుతున్న ఆదరణ చూస్తుంటే వీణ హృదయం అంతా కృతజ్ఞతతో నిండిపోయింది. గణేష్ చాలా మంచివాడు. వీణని పరిపూర్ణంగా ప్రేమిస్తున్నాడు. ఆమె సమక్షంలో అతని హృదయ తంత్రులన్నీ శ్రావ్యమైన రాగాలను ఆలపించడం అతను బాగా గుర్తించాడు. వంటగదిలో పనిచేసుకుంటున్న వీణకి టైప్ మిషన్ల టకటకులు స్పష్టంగా వినిపిస్తుంటాయి. పెరట్లోకి వెళ్ళి 4 అడుగులు వేస్తే చాలు టైప్ మిషన్లో ఉన్న రూంలోకి వెళ్ళొచ్చు. స్టూడెంట్స్ రావాలంటే మెయిన్ రోడ్డు నుంచి ఆ రూమ్లోకి ఎంట్రన్స్ ఉంది. ఎక్కువగా కాలేజీ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. గణేష్ మాస్టర్ అంటే ఆ స్టూడెంట్స్ అందరికీ అమిత గౌరవం. సాయంత్రం 5 గంటలకు మొదలైన టైప్ క్లాసులు రాత్రి 8 గంటలకు ముగుస్తాయి. అంతవరకు గణేష్ అక్కడే కూర్చుని టైప్ ఎలా చేయాలో నేర్పిస్తూ ఎవరెవరు ఏ టైంలో వస్తున్నారో పర్యవేక్షిస్తుంటాడు.
ఇంట్లో ఒంటరిగా పనిచేసుకుంటూ భర్త వచ్చేంత వరకు లైబ్రరీ బుక్స్ చదువుతూ కాలక్షేపం చేస్తుంది వీణ. ఆ రోజు పనంతా అయ్యాక ఫ్యాన్ కింద కూర్చుని సన్నజాజుల మాల కడుతూ ఉండగా స్ఫూర్తి వచ్చాడు. రామావయ్య కూర్చో అంటూ కుర్చీ చూపింది మర్యాదగా. కూర్చున్నాడు స్ఫూర్తి. పెళ్లికి ముందు కన్నా పెళ్ళయ్యాక ఆమె ముఖం మరింత వింత కాంతుల్ని అద్దుకోవటం స్ఫూర్తి గమనిస్తూనే ఉన్నాడు. ఆమె ఒంటిని అల్లుకున్నందుకే ఆ చీరకంత అందం వచ్చిందన్నట్టుగా ఆమె చీరని జాకెట్టును అతని కళ్ళు అదే పనిగా తడుముతూ ఉండగా ఆమె అతని వైపు చూసింది. అల్లిన మాలను తల్లో పెట్టుకుంది. పాపం వీణ, నా కళ్ల ముందే నువ్వెంత కష్టపడుతున్నావు అన్నాడు స్ఫూర్తి. కష్టమా? ఆశ్చర్యంగా చూసింది. కాక ఇంకేమిటనుకున్నావు? నీ ధ్యాస లేకనేగా ఆ గణేష్ ఎప్పుడు చూసినా ఆ టైప్ మిషన్ల మధ్య కొట్టుకుంటుంటాడు. ఆ టైపుకొచ్చే అమ్మాయి లేకంగా రాసుకు పూసుకు తిరగటం ఎక్కువై టైం అంతా అక్కడే గడిపేస్తున్నట్లుంది అంటూ ఆమె ముఖంలో ఏదో మార్పును ఆశిస్తూ పరిశీలనగా వీణను చూశాడు. భర్త ఎలాంటివాడో ఆమె బాగా అర్థం చేసుకుంది. గణేష్ గురించి అలా చీపుగా మాట్లాడుతూ తమ ఇంటికి ఎక్కువగా రాకపోకలు సాగిస్తున్న స్ఫూర్తి గురించి ఆలోచించసాగింది వీణ. అది అలా ఆలోచించాలి. అమాయకంగా చిన్నపిల్లలా నవ్వుతూ నీ మొగుడికి స్వాగతం పలుకుతూ గడిపావంటే కొన్నాళ్లకు నీ కాపురమే తల్లకిందులై నీ గతి అధోగతి అవుతుంది అన్నాడు. నీ భర్త పచ్చి మోసగాడని బల్లగుద్ది చెప్పినట్టుగా. ఆయన టైపు మాస్టరే కానీ అమ్మాయిల్ని స్పృశించి వెర్రెత్తిపోయేంత బలహీనుడు కాదని నాకు బాగా తెలుసు మావయ్య, ఖచ్చితంగా చెప్పింది వీణ. అది కాదు వీణ, నీకు మగవాళ్ల బుద్ధి ఇంకా అనుభవంలోకి రాలేదు. బయట ఎంత స్ట్రిక్ట్ ఫెలో అయినా ఆడగాలికి మెలికలు తిరిగే స్వభావం అంతర్గతంగా మా జాతిలో ఉంటుందని నా నమ్మకం అన్నాడు. నీ నమ్మకంతో మా వారి వ్యక్తిత్వానికి రంగులు పూసి చూపటం మానుకుంటే మంచిది అంది నిర్మోహమాటంగా. నీకు నాకన్నా గణేషే ఎక్కువయ్యాడా? ఉక్రోషంతో ఉడికిపోతూ మామయ్య అడిగిన తీరుకు ఉలిక్కిపడుతూ చూసింది వీణ. అతన్ని నీకు సంపాదించి పెట్టింది ఎవరో తెలుసా? నేనని మాత్రం మర్చిపోకు. తగిన ప్రతిఫలం ఆశించే అంత డబ్బును నీ పెళ్లి పేరుతో తగలెట్టాను అని కుర్చీలో నుంచి విసురుగా లేచాడు. అతను ఏం మాట్లాడుతున్నాడో, అతని ఉద్దేశమేమిటో వీణ ఆలోచించే లోపలే బయట బైక్ స్టార్ట్ అయి వెళ్ళిపోయింది. ప్రశాంతంగా ఉన్న వీణ గుండెలో భయం అనే అలజడి తొలిసారిగా మొదలైంది. మేనమామ అనే బంధుత్వంతో మమకారం వల్ల పెళ్లి చేశాడు. అంత మాత్రాన భర్తను అనుమానించాలని లేదుగా. అలా అనుమానించకపోతే నీ అంతు చూస్తాను, లేదా నిన్నే అంతం చేస్తాను అన్నంత ఉక్రోషంగా రెచ్చిపోతాడేమిటి? అలా జరిగితే అతనికి వచ్చే ప్రతిఫలం ఏమిటి? వీణ ముఖంలో ఓ పెద్ద క్వశ్చన్ మార్క్. గణేష్ ఇంటికొచ్చేంత వరకు ఒంటరిగా మిగిలిపోయిన వీణలో స్ఫూర్తి మాటలు బాగా పనిచేశాయి. ఆమె మనసును కుదిపేశాయి, మెదడును నలిపేశాయి.
వీణ, నిన్నొచ్చినప్పుడు ఏదేదో అనేశాను, ఏమీ అనుకోకు. నీ మంచి చెడ్డ నేను కాక ఎవరు చూసుకోవాలి చెప్పు అంటూ వీణ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు స్ఫూర్తి. వీణ మాట్లాడలేదు. అసలు నాకు మనసంతా చికాగ్గా ఉంది, షాపులో కూర్చోవాలంటే కూర్చోలేకపోతున్నాను అన్నాడు. షాపును వర్కర్కి అప్పచెప్పి ఇంటికెళ్ళి పడుకోవచ్చుగా మామయ్య, ఇదేం పెద్ద సమస్య కాదే అంది వీణ. అబ్బో, సలహాలు ఇవ్వటంలో సమర్థురాలివైపోయావు. చూడు వీణ, ఉపోద్ఘాతాలు నిర్వచనాలు మన మధ్య అవసరం లేదనుకుంటాను. పైగా అంత సహనం కూడా నాలో లేదు ఇప్పుడు. నీ సరసన నాకు కాస్త చోటివ్వు. ఇది ఆర్థింపో ఆరాధనో అధికారమో అవకాశమో నువ్వెలా అర్థం చేసుకుంటే అలా. బైదిబై నువ్వు నాకు కావాలి అని అడుగుతున్న స్ఫూర్తి మాటలను నమ్మబుద్ధి కాకపోయినా అతనిలో ఎన్నాళ్లు కనిపించిన మామయ్య మాయమైపోయినట్టు మరొక రూపమేదో ప్రాణం పోసుకున్నట్లు అనిపించడంతో వీణ స్తంభించిపోయిన దానిలా చూస్తోంది. వీణ, నువ్వన్నా నీ రూపమన్నా నా మనసు పడిచేస్తోంది. ఒక్కసారైనా నన్ను నీ వాణ్ణి చేసుకో ప్లీజ్ అంటున్న స్ఫూర్తిని చెప్పు తీసుకుని చెంపలు వాయించి గెటౌట్ అనాలనుంది. కానీ మేనమామ అన్న సెంటిమెంట్ అసహ్యంతో తిరుగుబాటుతో మరిగిపోతున్న ఆమె రక్తాన్ని చల్లబరుస్తోంది. మావయ్య, తెలివుండే మాట్లాడుతున్నావా? మనిద్దరం ఇప్పుడు పెళ్ళైన వాళ్ళం. పెళ్లి కాకముందు ఈ మనసు ఈ ఆశలు ఏమయ్యాయి? అప్పుడు నన్నే పెళ్లి చేసుకుంటే సరిపోయేదిగా నిస్సహాయంగా అంటున్న వీణను తీక్షణంగా చూశాయి అతని కళ్ళు. నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు ఈనాడు ఆ ప్లైవుడ్ సెంటర్ ఉండేది కాదు. నా సర్టిఫికెట్లు పాతవై కంపు కొట్టేంత వరకు ఉద్యోగం కోసం రోడ్లెమ్మట తిరుగుతుండేవాణ్ణి. అప్పుడు నీ అందం ఆకలితో కాలుతున్న మన కడుపుల్ని చల్లబరిచేది కాదు. చేతగానితనంతో కారుతున్న నీ కన్నీళ్లు మన దాహాన్ని తీర్చేవి కావు. నగ్న సత్యాన్ని చెప్తున్న వాడిలా నవ్వుతున్న స్ఫూర్తిని చూస్తుంటే అరికాలి మంట నడినెత్తికెక్కినట్లయింది వీణకి. అంటే గుప్తంగా దాగి ఉన్న నీ కోర్కెల్ని చల్లార్చుకోవాలని అలాంటి ఊహలకు ఊపిరి పోస్తూ ఆ అనుభూతిని బయటకు వెళ్ళగక్కటానికి సిగ్గడ్డు రాలేదా? సంస్కారాన్ని గొంతు నులిమి నీలో బలిసిపోతున్న పశువాంఛన తీర్చుకోవటం కోసం మా ప్రాణాలతో చెలగాటమాడాలని చూస్తున్నావా అంది వీణ. చూడు వీణ, ఇలా ప్రశ్నలు వేయటానికి ఫుల్ స్టాప్ పెట్టు. లేదా ఇలా పనికి మాలిన డైలాగులు చెప్పి చెప్పి నా సహనం మీద దెబ్బతీయాలని చూశావంటే నీ బ్రతుక్కే పెట్టేయగలను ఫుల్ స్టాప్. నీకు నాకు చాలా కాలంగా సంబంధం ఉందని నీ మొగుడితో చెప్పి అనుక్షణం నిన్ను వెంటాడి వేటాడే శక్తి నాకుంది అంటూ స్ఫూర్తి వెంటనే బయటకెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు. వీణ తేరుకుని చూసే లోపలే గణేష్ లోపలికొచ్చాడు.
స్టవ్ మీద పాలు పొంగుతూ ఉండగా భుజాల దగ్గర వెచ్చటి ఊపిరి తగిలి వెనుతిరిగి చూసిన వీణ ఉలిక్కిపడింది. చేతిలో పట్టకార పట్టు తప్పి సగం పాలు నేలపాలయ్యాయి. నవ్వుతున్న స్ఫూర్తిని చూసి నువ్వా అంది. ఆమె గుండెలో మొదలైన భయం ముఖంలోకి నెట్టుకొచ్చినట్లయింది. చేష్టలుడిగినట్లు నిలబడిపోయింది. చెమటతో ఆమె ఒళ్ళు మెరిసిపోతూ పాలిష్ చేసిన శిల్పంలా కనిపిస్తుంటే కోర్కెల విద్యుత్తు స్ఫూర్తి ఒంట్లోకి ప్రసరిస్తూ షార్ట్ సర్క్యూట్ ఏర్పడినట్లు అర్ధాంతరంగా కాలిపోసాగింది. అందులో కొన్ని నమ్మకాలు సిద్ధాంతాలు తోడే ఎమర్జెంటుగా అతని ఒంట్లోని వేడిని ఆర్పేశాయి. గణేష్ అనుకున్నావు కదూ? నెమ్మదిగా ప్రశ్నించాడు. అంతటి భయంలో కూడా ఆమె మనసు పనిచేస్తున్నట్లు తల ఊపింది సమాధానంగా. కొద్ది నిమిషాలు నన్ను గణేష్ అనుకుంటే నీ సొమ్మేం పోతుంది? నీదంతా మొండితనం, బండతనం. నువ్వు ఒక సెంటిమెంటల్ ఫూల్వి. దేన్నైనా తెగేదాకా ముడేయటం మంచి పద్ధతి కాదు అన్నాడు. వీణ కళ్ళల్లో ఉబికిన వెచ్చటి నీటి స్పర్శ బొగ్గల్ని తాకినట్టయి వెంటనే తుడుచుకుంది. నన్నేదో ఉద్ధరిస్తున్నట్లు నాకెందుకు పెళ్లి చేశావు? ఇలా నన్ను సర్వనాశనం చేద్దామనా అంటున్న ఆమెలో రోషం తారాస్థాయిని అందుకుంది. మరీ అంతగా రెచ్చిపోకు, నా కోరికలో పెద్ద విపరీతమేమీ లేదు. కాకపోతే నువ్వు అడ్జస్ట్ కాలేకపోతున్నావు అంతే అన్నాడు. నీలో ఈ మార్పు వచ్చినప్పటి నుండి నవనాడులు కృంగిపోతూ బ్రతుకుతున్నాను. భర్తకు ద్రోహం చేస్తూ నీలాంటి బ్లాక్మెయిల్ చేసేవాడికి లొంగిపోవటం దారుణం అంది. అతిగా వాగకు. నీ కన్నీళ్ల ముఖం కోసం నేను ముఖం వాచి చావటం లేదు, బలవంతం లేదు. నీ అంతట నువ్వే నీ అందాన్ని నాకు ప్రజెంట్ చేయాలి, అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్. ఓకే అని స్ఫూర్తి అంటూ ఉండగా గణేష్ లోపలికొచ్చాడు. స్ఫూర్తిని నవ్వుతూ పలకరించాడు. వాతావరణాన్ని మామూలుగా ఉంచాలని వీణా స్ఫూర్తి బాగా నటిస్తున్నారు. గణేష్ మాత్రం నిర్మలంగా మాట్లాడుతూ మధ్య మధ్యలో జోక్స్ కట్ చేస్తున్నాడు. స్ఫూర్తిని తమతోటే భోంచేయమని గణేష్ కోరగా ఆగిపోయాడు స్ఫూర్తి. వీణ వండిన పదార్థాలను అభినందిస్తూ తింటున్నాడు స్ఫూర్తి. గణేష్ వీణ చిరునవ్వును పెదవులపైన పులుముకున్నారు. ఇంతలో కాలి మీద ఏదో పాకినట్లై జంకుతో కూడిన కేకను గొంతులో అదిమి పెట్టలేకపోయింది. వీణ కేక విన్న వెంటనే గణేష్ చూపులు టేబుల్ కిందకు వెళ్ళాయి. బిక్క చచ్చినట్లుగా చూసింది వీణ. మామూలుగా తింటున్నాడు స్ఫూర్తి. వీణకు తిండి సహించలేదు. స్ఫూర్తి ఇంటికి వెళ్ళిపోయాడు. స్ఫూర్తిలో నిరాశ ఎక్కువయ్యే కొద్దీ వీణ పట్ల ఈర్ష్యాద్వేషం రగులుకుంటున్నాయి. ఎలాగైనా ఆమెను లొంగదీసుకోవాలన్న పట్టుదల పెరిగిపోసాగింది. ఏ టైంలో స్ఫూర్తి వచ్చి తనను ఏం చేస్తాడోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతోంది వీణ. మేనమామల్ని తండ్రితో పోల్చడం విన్న వీణ స్ఫూర్తి తనను ఇలా పీక్కు తింటాడని కల్లో కూడా ఊహించలేదు. తన పెళ్లిలో ఆశ్చర్యపోయేంత యాక్టివ్గా తిరుగుతూ అప్పుడప్పుడు చూడనట్లే భుజాలను తాకటం లాంటి స్ఫూర్తి చర్యలను యాదృచ్ఛికమే అనుకుంది. కానీ దుర్బుద్ధితో కూడినవని అనుకోలేదు.
రాత్రి మాటల సందర్భంలో తన భర్త అన్న మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి వీణకు. ఈ మధ్య నువ్వు అదోలా ఉంటున్నావు, కారణం చెప్పమని అడగను, కానీ నువ్వు అలా ఉంటే నాకేదోగా ఉంటుంది అని అంటున్న భర్త వైపు ఉలిక్కి పడుతూ చూసింది. వీణ, మనిషి జీవితంలో అప్పుడప్పుడు అనుకోని పరిణామాలు ఎదురవుతాయి. అవి లేనిపోని భయాలను సృష్టించి జీవితం పైన విరక్తిని కూడా కలిగించే ప్రమాదం ఉంది. ప్రమాదాన్ని తప్పించుకునే నేర్పు సంపాదించుకుని కొన్ని సందర్భాల్లో ఎవరి సమస్యను వాళ్లే పరిష్కరించుకునే ధైర్యాన్ని కూడా తీసుకోవాలి. అంతేగాని ఎప్పుడో ఎక్కడో బాంబు పేలబోతుందని భయపడుతూ కూర్చుంటే ఆ బాంబు ఏదో నీ గుండెలోనే పేలుతుందన్నట్లుగా పరిస్థితులు విషమిస్తూ ఉంటాయి, అర్థమైందా అంటూ నిద్రలోకి జారుకున్న భర్త మాటల్లోని అంతరార్థం వీణ అంతరంగాన్ని మెల్లగా స్పృశించింది. టైప్ ఎగ్జామ్స్ మొదలవటంతో మిషన్లన్నీ వేరే ఊరికి చేర్చారు. సెంటర్ అక్కడే కాబట్టి స్టూడెంట్స్తో కలిసి గణేష్ కూడా వెళ్ళిపోయాడు. వారం రోజుల దాకా ఇంటికి రాడు. గణేష్ బస్ ఎక్కినప్పటి నుంచి వీణ పరిస్థితి ఉరికంబం ఎక్కబోతున్న నిర్దోషి మానసంలా, అరణ్యంలో చిరుత వెంబడించే లేడికోనలా అయింది. గణేష్ ఊళ్ళో లేకపోవటంతో స్ఫూర్తికి లైన్ క్లియర్ అయినట్టు అయ్యింది. అతను ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న సమయం కూడా ఇదే. ఎలాగైనా వచ్చి తనను ఏడిపించో నవ్వించో ఏదో విధంగా పంతం నెరవేర్చుకుంటాడు. తనను బ్లాక్మెయిల్ చేస్తున్నట్లుగా మాట్లాడుతూ క్షణక్షణం నరకాన్ని చూపిస్తున్న మనిషి ఇంతటి మహత్తరమైన అవకాశాన్ని ఎటువంటి పరిస్థితిలో కూడా వదులుకోడు. గబగబా తలుపుకు తాళం వేసి రిక్షా ఎక్కింది వీణ. గాంధీ రోడ్లో ఉన్న ఇంటి ముందు దిగి కాలింగ్ బెల్ నొక్కింది. నిమిషం తర్వాత తలుపు తీసి చిరునవ్వుతో ఆహ్వానిస్తున్న అపర్ణను చూడగానే పర్వతం అంత ధైర్యం వచ్చింది వీణకి. అపర్ణ, మా వారు ఊళ్ళో లేరు, నాకేదో భయంగా ఉంది, నువ్వు మా ఇంటికి రావాలి, కాదనుకో ప్లీజ్, ఇప్పుడు నాతో బయలుదేరుతున్నావు, కమాన్ క్విక్ అంటూ తను ఊపిరి పీల్చుకోకుండా అపర్ణకు ఊపిరాడకుండా చేస్తున్న వీణ ముఖంలోకి నిశితంగా చూసింది అపర్ణ. నీ అభ్యర్థన, నీ అమాయకత్వం చూస్తుంటే నవ్వొస్తుంది. మీ వారు లేని సమయాల్లో ఏ విధమైనా వచ్చి ఏడిపిస్తున్నాడా? అలాంటి రోగ్స్కి బుద్ధి చెప్పాలంటే నువ్వు సరిపోవు, పద వస్తున్నాను అంటూ తనతో బయలుదేరిన అపర్ణను చూస్తూ ఉంటే పట్టరాని ఆనందం కలిగింది. ఇల్లు చేరుకున్నాక ప్రాణం కుదుట పడినట్లు అయింది. అప్పటికే 6 దాటింది. లైట్లు వెలిగాయి. అపర్ణ, నన్ను చూస్తేనే చాలు మావయ్య వెర్రి పట్టిన వాడిలా ప్రవర్తిస్తున్నాడు. నా మాటలు, నా తిరస్కారం ఏమాత్రం లెక్క చేయకుండా మా వారు లేని సమయాల్లో నా వెంటే తిరుగుతున్నాడు. నాకు ఇదొక జీవన్మరణ సమస్య అయింది. ఏ క్షణాన ఆహుతవుతానో అర్థం కాకుండా ఉంది అంది వీణ.
భయపడకు వీణ, నేనున్నానుగా అని మాత్రం అంది అపర్ణ. దూరాన్నుంచి స్ఫూర్తి రావటం ఆ ఇద్దరూ గమనించారు. అతను లోపలికి అడుగు పెడుతూ ఉంటే వీణ గుండె తీవ్రంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. అతని కళ్లకు వీణ తప్ప మరేం కనిపించడం లేదు. వెలుగుతున్న ట్యూబ్లైట్ ఆరిపోయింది. అంతా చీకటి. వీణ కూడా కనిపించడం లేదు. బెడ్రూంలో వినిపిస్తున్న గాజుల సవ్వడిని పసిగట్టాడు స్ఫూర్తి. నిరభ్యంతరంగా అటువైపు దారితీశాడు. తడుముకోకుండా ఆమెను చేరుకున్నాడు. ఆకలి, దాహం అనేవి అతని నరాల మీద తీవ్రంగా దాడి చేస్తున్నాయి. కోరిక, తపన అతని మనసు మూలలను సైతం ఆక్రమించేస్తున్నాయి. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అనుభవం, అందమైన అనుభవం. ఆమె తన బాహుల్లో ఇమిడిపోయి తను ఎలా తిప్పితే అలా తిరిగే బొమ్మలా మారిపోవటం గోల్డెన్ ఛాన్స్లా ఉంది స్ఫూర్తికి. భర్త గడప దాటితే చాలు బాకుల్లా దూసుకొచ్చే డైలాగులు కాస్త తోక ముడిచి మూగబోతాయి. ఇంత మాత్రం దానికి ఎంత బెట్టు, ఎంత టెక్కు. కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఎంతో పదిలంగా ఉన్న గుప్పిట విప్పినట్లయింది. స్ఫూర్తికి ప్రపంచాన్ని జయించినంత సంబరంగా ఉంది. టక్కుమని శబ్దం వినిపించింది. లైట్లన్నీ వెలిగాయి. ఎదపైన తలను మోపి రిలీఫ్గా పడుకుని ఉన్న అపర్ణను చూడగానే పక్కలో పెద్ద బాంబు పేలినట్లుగా ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. బెడ్రూమ్ దొరికితే చాలు మీ బుద్ధి వక్ర మార్గం పడుతుంది. వీణ చూస్తే బాగుంటుందా? లేవండి, వెళ్దాం పదండి అంది. అపర్ణ, నేను లేకుండా ఇక్కడికెందుకు వచ్చావు? అతని గుండె గొంతులో నుంచి కొట్టుకుంటున్నట్లుగా నంగినంగిగా వచ్చాయి మాటలు. ఈ మధ్య రాత్రి 8:30 వరకు షాపులోనే గడుపుతున్నారు. నాకు ఇంట్లో బోరు కొడుతూ ఉంటే వీణ దగ్గరకు వచ్చాను. పాపం వీణ చాలా మంచిదండి. మీరు రాగానే మెయిన్ ఆఫ్ చేసి తాళి కట్టిన భార్యనే భర్త దగ్గరకు పంపిన ఉత్తమ ఇల్లాలు. చీకట్లో దొరికేదే సుఖమని కళ్ళు మూసుకుని ఆలోచించడం మానేస్తే లోకమంతా అందంగా, మనసంతా ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. రండి వెళ్దాం అంది. స్ఫూర్తి ఏం మాట్లాడినా అపర్ణ కాళికా అవతారం ఎత్తే ప్రమాదం ఉంది. అవమానంతో కూడిన సిగ్గు అతని గుండెను నుగ్గు నుగ్గు చేసింది. వీణ సమక్షంలో క్షణం కూడా నిలవలేని వాడేలా బైక్ స్టార్ట్ చేశాడు. అతని వెనకాల కూర్చుని ఉన్న అపర్ణకు ఆ క్షణంలో జరిగిపోయిన చర్య క్షమించరానిదైతే వీణ పాలిట శ్రీరామ రక్ష అయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.